Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రియ సహోదరి సహోదరులందరికీ మరి ఉదయకాల సమయమందు శుభాలు వందనాలు తెలియజేస్తా ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. దేవుడు మీతో మాట్లాడలాగున, దేవుడు మీతో అనుదినము సహవాసం చేయలాగున, మీరు దేవునితో ఆయన సన్నిధిలో అనుదినము గడుపులాగున మీకు ప్రతి ఉదయం పంపిస్తున్నటువంటి ఈ వర్తమానాలు, దేవుని వాగ్దానాలు మిమ్మల్ని ఎంతో బలపరుస్తున్నాయని, మిమ్మల్ని ఎంతో సంతోషపరుస్తున్నాయని మేము నమ్ముతా ఉన్నాం, విశ్వాసం ఉంచుతా ఉన్నాం, మీ అందు మేము ఆనందిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఉదయం లేచిన నాటి నుండి సాయంకాలము రాత్రి పడుకునేంత వరకు మనం ఎన్నో మాటలు, ఎన్నో సంభాషణలు మరి వింటూ ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం. అయితే వాటన్నిటికంటే శ్రేష్టమైంది, వాటన్నిటికంటే గొప్పది దేవుని వాక్యము. మరి ఆ వాక్యాన్ని వినటంలో కూడా, ఆ వాక్యాన్ని గ్రహించటంలో కూడా కొంత శ్రద్ధ మీరు చూపించినట్లయితే దేవుడు గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యములు మన జీవితంలో జరిగిస్తాడు. ఈరోజు దేవుని వాగ్దానము మనకు అందిస్తున్నటువంటి ఆలోచన, మనకిస్తున్నటువంటి బలము ఏమిటనంటే, యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 26వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నీతిపరుడు తన నీతిని విడిచి పాపము చేసిన యెడల అతడు దానిని బట్టి మరణము నొందును. ఇక్కడ యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం 26వ వచనంలో ప్రభు అంటా ఉన్నాడు, నీతిపరుడు తన నీతిని విడిచినట్లయితే అతడు మరణానికి దగ్గరవుతాడు. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, మనలో నీతి ఎప్పుడు ప్రారంభమైంది అని మనం గ్రహించుకున్నట్లయితే, మనం ఎప్పుడు నీతిమంతులుగా మారాం, ఎప్పుడు మన స్వభావం మారింది, ఎప్పుడు మన అలవాట్లు మారాయి, ఎప్పుడు మనం వ్యసనాల నుంచి విడుదల పొందాం అనేది మనం జ్ఞాపకం చేసుకుంటే, ప్రభువు నామమును అనగా యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన నామమందు రక్షణ పొంది అనుదినము ప్రార్థనలో ఎదుగుతూ ఆయన మనకు చూపించిన మార్గం అనగా ఆయన సన్నిధిలో మొరపెడుతూ స్తుతిస్తూ ఆయన నామాన్ని మహిమపరుస్తూ ఆయన నామములో అభివృద్ధి చెందుతూ నడుస్తున్నటువంటి మనము మెల్లమెల్లగా మనలో ఉన్నటువంటి దురాలోచనలు, మనలో ఉన్నటువంటి స్వార్థపు ఆలోచనలు, మనలో ఉన్నటువంటి ఈ లోక ఆశలు, మనలో ఉన్నటువంటి కామపు కోరికలు, వీటిని మెల్లమెల్లగా ప్రభువును అంగీకరించడం ద్వారా, ప్రభువాక్యము మన హృదయంలోనికి రావటం ద్వారా, ప్రభువాక్యం మన హృదయంలో భద్రం చేసుకునడం ద్వారా వీటన్నిటిని విడిచి నీతిని అనేటువంటి వస్త్రాన్ని, నీతి వస్త్రాన్ని ప్రభు మనకు ధరింపజేస్తూ ఉన్నాడు అనుదినము కూడా. కనుక మునుపటి వల్లే మనం ఉండకుండా, మునుపటి వల్లే మనం నడవకుండా పరిశుద్ధాత్మ దేవుడు అన్ని విషయాల్లో కూడా మార్పు తీసుకుని వస్తూ ఉన్నాడు. మనం అందరం గమనించవలసిన విషయం ఏమిటంటే మనలో నీతి ప్రారంభమైనది. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు వారి నందు విశ్వాసం ఉంచినటువంటి సహోదరుడా, మనలో నీతి ప్రారంభమైంది. ఆ నీతి వస్త్రాన్ని ధరింపజేస్తున్నటువంటి ప్రభు నీలో కార్యం చేస్తూ ఉన్నాడు ప్రతిదినం. ఏంటి ఆ కార్యం అని అంటే, నిన్ను శుద్ధి చేస్తున్నాడు ఆయన దేవుని వాగ్దానము ద్వారా, దేవుని వాక్యము ద్వారా, దేవుని సన్నిధి ద్వారా. నీ హృదయంలోనికి చెడు ఆలోచనలు, నీ దేహంలోనికి బలహీనత కలిగించేటువంటి వ్యాధి కణాలు రాకుండా నిన్ను బలపరుస్తూ, నిన్ను శక్తితో నింపుతూ, నీతి వస్త్రముతో అయిన అనుదినము నిన్ను సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఇప్పుడు యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయం 26వ వచనం ఏం చెప్పిందంటే, నీతిపరుడు తన నీతిని విడిచుట ద్వారా పాపములో బందీ అవుతాడు, లేక మరణానికి దగ్గర అవుతాడు, లేక మరణం పొందుతాడు. దీని అర్థం ఏమిటంటే, మన అనుదినము దేవుని వాక్యము చేత, ప్రార్థన చేత, సన్నిధి చేత, ఆయన నామాన్ని స్తుతించుట చేత మనలో నీతి ఏర్పడుతుంది. ఈ నీతి ఎక్కడదయ్యానంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి మాటల వలన మనలో నీతి కలుగుతుంది. అందుకనే దావీదు అన్నాడు కదా, దుష్టుల ఆలోచన చెప్పున నడవక, పాపుల మార్గాన నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చోక. ఈ మాటలు విన్న ప్రతివాడు ఇలాంటి వారితో అనగా అపహాసకులతో కానీ, పాపులతో కానీ, దుష్టులు అనగా దురాలోచనలతో ఉండేటువంటి మనుషుల మధ్యలో ఉండటానికి ఇష్టపడరు.
అప్పుడు వరకు వారితో సహవాసం చేయొచ్చు, అప్పుడు వరకు వారితో కలిసి తిరగవచ్చు. కానీ ఎప్పుడైతే ఈ మాటలు పరిశుద్ధ గ్రంథం నుండి దేవుడు మనతో మాట్లాడటం విన్నాడో, దేవుడు మాట్లాడటం గ్రహించుకున్నాడో, ఇటు వారికి దూరంగా ఉంటాడు. అనంటే ఖచ్చితంగా దుష్టులకు దూరంగా ఉండి నీతిమంతులకు దగ్గర అయ్యేటువంటి స్వభావం అతనిలో ఏర్పడుతుంది అని అంటే అతడు నీతిని కలిగించే దాని యందు విశ్వాసం ఉంచాడు. ఇక్కడ మనం అందరం కూడా నీతి వస్త్రం అనగా దేవుని వాక్యము ద్వారా, దేవుని ఆత్మ ద్వారా, దేవుని సన్నిధి ద్వారా, ప్రార్థన ద్వారా, దేవుని స్తుతించుట ద్వారా మనలో గొప్ప నీతి, ఇహలోక సంబంధమైన నీతి కాదు, దేవుడు మనకు అందించేటువంటి నీతి, దానినే పరిశుద్ధత, దానినే నీతిమంతుడు అన్నారు. ఆ నీతిని మనం విడిచిపెట్టి ఆ నీతికి మనం దూరం అయితే అతడు మరణానికి దగ్గర అవుతాడని దేవుని వాక్యం చెప్తుంది. కనుక మనం నేర్చుకుంటున్నటువంటి వాక్యం మనలో నీతిని కలిగజేస్తుంది కనుక, మనం కలిగి ఉన్నటువంటి క్రీస్తు మార్గం మనలో నీతిని కలిగజేస్తుంది కనుక, దేవునిని మనం స్తుతించుట ద్వారా మనలో నీతి కలుగుతుంది కనుక, మనం ఎన్నటికీ ఎప్పటికీ కూడా దేవునిని కానీ, దేవుని సన్నిధిని కానీ, దేవుని వాక్యాన్ని కానీ మరవకుండా అనుదినము అనుదినము ఆయన నామాన్ని స్తుతించే వారంగా మనము మన కుటుంబాలు ఉండగలిగితే మనల్ని మరణంలోనికి అనగా ఆ నరకంలోనికి దేవుడు మనల్ని తీసుకువెళ్ళకుండా నిత్య జీవానికి తీసుకువెళ్ళటానికి ఆయన మాటలతో మనల్ని ఆదరిస్తున్నాడు, ఆయన వాక్యముతో మనల్ని భద్రపరుస్తున్నాడు. కాబట్టి నీ నీతిని అనగా నీ విశ్వాసమును కాపాడుకునుట ఎంతో ఎంతో మరి నీ విశ్వాసమును కాపాడుకునుట మరి ఎంతో ఎంతో ప్రాముఖ్యమని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. కనుక నీతిని విడిచేటట్లుగా, విశ్వాసంలో నుంచి జారిపోయేటట్లుగా ఈ దినాల్లో నీవు ఉండకుండా బుద్ధి కలిగి, యథార్థత కలిగి, దేవుని అందరి భయభక్తులు కలిగి మనం నడుచుకున్నప్పుడు దేవుని కృప మనకు సహాయం చేసి నడిపించి వర్ధలింప చేయను గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు కొందనాలు. మాలో నీతి పోకుండానట్లుగా, మాలో నీతి చావుకున్నట్లుగా, ఆ నీతి ప్రభువా భద్రపరచబడి నీ వాక్యము చేత అభివృద్ధి చెందులాగున మమ్మల్ని సిద్ధపరచండి, బలపరచండి. ఈ వాక్యాన్ని విన్నటువంటి నీ పిల్లలందరూ కూడా నాయన వారిలో ఉన్న విశ్వాసమును కాపాడుకున్నట్లో జాగ్రత్త పడి నీ అందు విశ్వాసం ఉంచి ముందుకు నడిచేటువంటి కృపాధన్యత నీ పిల్లల కుటుంబాలందరికీ దయచేసి మీరే మహిమను పొందమని యేసు నామములో ఈ ప్రార్థన చేయుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.